వాళ్ళు ఎలాంటి వాళ్ళు అన్నప్పుడు
యూదియా దేశపు రాజైన
లూకా సువార్త మొదటి అధ్యాయము 5వ వచనం.
యూదియా దేశపు రాజైన
యూదా దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతి చొప్పున జకరియా అను ఒక యాజకుడు, దేవునికి యాజకుడు జకరియా అండి.
హేరోదు దినములలో అబియా తరగతిలో జెకర్యా అను ఒక యాజకుడు ఉండెను.
ఆ జకరు క్రమం వచ్చింది, వెళ్ళిపోయాడు యాజకత్వం చేయడానికి.
అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకటి.
అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకటి, ఆమె పేరు ఎలిజబెతు.
ఆమె పేరు ఎలిజబెతు. వీరిద్దరూ ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున,
వీరిద్దరు ప్రభు యొక్క, ఇక్కడ చూడండి ఎలా ఉన్నారు వీరిద్దరు కూడా, దంపతులు కూడా ఎలా ఉన్నారంటే దేవుని యొక్క సకల మర్యాద చొప్పున, న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి, ఎవరి దృష్టికాట?
న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. దేవుని దృష్టి.
ఎన్ని క్యారెక్టర్స్ చెప్తున్నారండి వాళ్ళ గురించి. నీతిమంతులుగా బ్రతుకుతున్నారటండి. దేవుడు ఏదైనా సహాయం చేస్తే మేము నీతిమంతులుగా ఉంటామండి. సంఘానికి ఎందుకు రావాలండి మేము? దేవుడు మాకేమైనా చేశాడండి? 10 సంవత్సరాలు అవుతుంది పిల్లలే లేరు, ఎందుకంటే ఇంకా మీ దగ్గరకు రావటం, ఈ దేవుడిని ఎందుకు నమ్మడం, ఎక్కడికో వెళ్ళిపోతా అనేవాళ్ళు లేరా? ఎక్కడ ఇలా పరిస్థితి ఏంటి? దంపతులే అండి, కానీ పిల్లలు లేరండి. పిల్లలు లేకపోయినా కానీ ఎలా బ్రతికారు?
ఆజ్ఞల చొప్పున.
ఆ ఆజ్ఞలు సకల విధములైన ఆజ్ఞల చొప్పున, న్యాయ విధుల చొప్పున బ్రతుకుతున్నారండి. దేవుడు గర్భఫలం ఇవ్వకపోయినా కానీ ఈరోజు దేవుడు గర్భఫలం ఇవ్వకపోతే దంపతులు ఏమైందో తెలుసా? ఏం దేవుడు అండి అయినా మాకు గర్భఫలం ఇవ్వటం లేదు, ఇస్తే నువ్వు చర్చికి రావాల సంగతి దేవునికి తెలుసు. ఒక ఆవిడ ఉందండి, పిల్లలు లేరు, పిల్లలు లేరు, అన్నయ్య ప్రార్థన చేయండి. ఇంకొకరు ఎవరితో వాళ్ళతో ప్రార్థనలు, ముందు వరుసలో కూర్చునేది, ప్రార్థన చేయించుకుందండి. మేము కూడా ప్రార్థన చేసామండి, దేవా ఇన్ని సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారు, మీ చిత్తమైతే వాళ్ళు గర్భఫలాన్ని తెరిచి ఒక కుమారుని కుమార్తెను ఇయ్యమని. మేము మరి సంఘానికి వస్తున్నప్పుడు మాకు ఎలా ఉంటుంది? మీకు లేకపోతే మాకు లేనట్టు అనిపిస్తుంది, మీకు కష్టం వస్తే మాకు కష్టం వస్తున్నట్టు ఉంటుంది. మీరు ఆనందంగా మీరు ఇల్లులు కట్టించుకొని బంగ్లాలలో మంచిగా కార్లు తిరుగుతూ ఉంటే, మీరు తిరుగుతూ ఉంటే మాకు సంతోషం వస్తుంది తెలుసా. మీ కారు ఎక్కవలసిన అవసరం లేదు, మీరు గొప్పగా బ్రతికితే మాకేం పెట్టనవసరం లేదు. మా సంఘంలో ఉన్న వాళ్ళు గొప్పగా ఉన్నారు కాబట్టి ఆవిడ కూడా ఏడుపులు గలగొప్పులు ముందు వరుసలో కూర్చునేది. ఎలాగో అలాగా దేవుడు కరుణించాడు, గర్భఫలాన్ని తెరిచాడు, పిల్లల్ని ఇచ్చాడు. ఇప్పుడు ఇద్దరు పిల్లలు. ఇప్పుడు చర్చిలో కనపడతారు సంఘంలో, ఏంది సిస్టర్ కనపడతాలేదంటే పిల్లలు అన్నయ్యా, అందుకే అమ్మ ఆ రోజు దేవుడు నీకు లేట్ చేసింది. ఒక ఆమె అంతేనట, గేదె కోసం ప్రార్థన అట. ఒక గేదె నాకు కావాలి, బ్రతకడానికి కష్టమైపోతుంది అయ్యగారు అంటే ఎలాగో ఒకరు ప్రార్థన ఇలా చేస్తే మొదట ఒక గేదె వచ్చిందట, తర్వాత 2 గేదెలు, తర్వాత 10 గేదెలు అయినాయట. మొదటి గేదె వచ్చినప్పుడు మొదటి వరుసలో ఉంది, రెండో గేదె రెండో వరుసకు పోయింది, మూడో వరుసకు పోయింది. 10 గేదెలు వచ్చిన తర్వాత అసలు చర్చికి రావటమే బంద్ చేసింది. ఎందుకని? అయ్యగారు గేదెలు ఎవరు మేపాలి అయ్యగారు?
ఏంటండి, దేవుడు సమస్తం మన హృదయ రహస్యాలను ఎరిగిన వాడు.
ఎరిగిన వాడు
ఏ కాలంలో ఎవరికి ఏమి ఇవ్వాలో దేవుడికి అంతా
తెలుసు.
వీళ్ళకు మన పరిస్థితి ఇప్పుడు ఉన్న క్రైస్తవుల పరిస్థితి ఇది, ఇప్పుడున్న క్రైస్తవుల పరిస్థితి ఇది. కానీ ఒకనాడు వాళ్ళిద్దరూ పిల్లలు లేకపోయినా కానీ దేవుని న్యాయ విధులను మాత్రం విడిచిపెట్టలేదు. కనుకనే వాళ్ళకి లేట్ అయినా కానీ లేటెస్ట్గా నెంబర్ 1 కుమారుని అనుగ్రహించాడు. అన్నాకి లేట్ అయినా పర్వాలేదు కానీ గొప్ప కుమారుని ఇచ్చాడు. రాజులు సైతం లేచి నిలబడాల. అంత దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లాడండి సమూయేలు గారు. ఎవరికి లేని గొప్పనిచ్చాడు. అలాగనే యోహాను గారు పుట్టాడు వాళ్ళ గర్భం నుంచి. యోహాను గారు ఏంటన్నప్పుడు తప్పు జరిగితే ఆయన ఊరుకునేవాడు కాదు. బాప్తిజం తీసుకోవడానికి వస్తానరాట. ఏమంటున్నాడు అప్పుడు? అబ్బా వెరీ గుడ్ అంటున్నాడా? వాళ్ళని చూసి ఏమంటున్నాడు తెలుసా? సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకున్నటికి నీకు బుద్ధి చెప్పిన వాడేవాడు.
నీకు బుద్ధి చెప్పిన వాడెవడు?
బాప్తిజం తీసుకోవడానికి వచ్చిన మేము ఏదన్నా ఆ రోజు ఆ మాట అన్నాం అనుకో, ఏడైంది ఏ మాట అంటుంది అనుకుంటాం. నెంబర్ 1 వ్యక్తి పుట్టాడండి, లేట్ అయినా లేటెస్ట్గా. కాబట్టి దేవుడు ఆ కిందకి వెళ్ళిపోతే, ఆ కింద వరుసలోనికి వెళ్ళిపోతే యోహాను గారి వలనట అందరూ సంతోషపడతారట. తండ్రుల హృదయమును
పిల్లల తట్టును పిల్లలు
పిల్లల తట్టును, పిల్లల హృదయమును తండ్రుల తట్టును దేవుని వైపు నడిపించే నాయకుడిగా అయినా ఉంటాడన్నమాట.
బాప్తిజం.
ఇలా మనం ఆలోచించుకుంటూ పోతే వీరి జన్మ మొత్తం, యోహాను గారి జన్మ ఎందుకు కలిగింది? యేసుక్రీస్తు రావాలి, వస్తున్న ఆ మార్గాన్ని యోహాను గారు ఏం చేయాలి? సుగమం చేయాలి. యేసుక్రీస్తుకు ముందుగా పంపబడిన వాడే యోహాను. అలాగనే యేసుక్రీస్తు జన్మ ఎందుకు కలిగింది అన్నప్పుడు, ఇదిగో అనేకులను రక్షించడానికి ఈ భూమి మీదకి ఆయన వచ్చాడు. ఆయన జన్మ ఎందుకు అన్నప్పుడు, ఇదిగో ప్రపంచ మానవాళందరిని రక్షించడానికే ఆయన వచ్చాడు. ఎందుకని ప్రపంచ మానవాళందరూ పాపంలో ఉన్నారు. పాపం అనగానే నేను ఏం పాపం చేయలేదంటే నీతి వాక్యం తెలుసుకొని కూడా ఆ వాక్యం ప్రకారం బ్రతకకపోవడం.